నమస్కారం మిత్రులారా, welcome to BizTiger Telugu. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ కంపెనీ గురించి తెలుసుకుందాం. అయితే ప్రపంచంలోనే అతి పురాతనమైన కంపెనీ ఒకటి ఉంది. దాని పేరు కాంగో గూమి. ఇది జపాన్లో స్థాపించబడింది. ఐదు వందల డెబ్భై ఎనిమిది ఏడీలో స్థాపించారు. ఇది టెంపుల్స్, గుళ్ళు, లేకపోతే రాజులకి ఉండే క్యాసిల్స్, తర్వాత మిగతా అవి ఏమైతే చెక్క పని ఉంటుందో అవి కన్స్ట్రక్షన్ మొదలెట్టారు వీళ్ళు ఆ టైంలో. సో ఇది ఒసాకా అనే నగరంలో మొదలు మొదలుపెట్టబడింది. ఇప్పుడు నలభై జనరేషన్స్ నుంచి ఆ కంపెనీని నడుపుతున్నారు. అయితే రెండు వేల ఆరు వచ్చే టైంకి దానిలో చాలా ఫైనాన్షియల్గా చాలా కష్టాలు వచ్చాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చాయి. వచ్చిన తర్వాత ఈ కంపెనీని వేరే కంపెనీకి అమ్మేశారు. అది తకమత్సు కన్స్ట్రక్షన్ గ్రూప్ అనే దానికి అమ్మేశారు. అయితే ఆ టైంకి వాళ్ళ దగ్గర వంద మంది ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. ఇది చాలా అద్భుతం చూడండి. ఐదు వందల డెబ్భై ఎనిమిదిలో కంపెనీ మొదలుపెట్టి పదిహేను వందల సంవత్సరాలు అవుతుంది పైన. ఇంకా కంపెనీ అలా రన్ అవుతూ ఉండడం చాలా అద్భుతం. ఇవాళ రోజున ఎన్నో కంపెనీలు, ఎంతోమంది బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని నెలల్లోనే క్లోజ్ అయిపోతున్నాయి. ఆ క్లోజ్ అవ్వడానికి కారణాలు చాలా ఉన్నాయి. దాని మీద ఇంకో వీడియో చేస్తాను. కానీ మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనము ఒక పద్ధతిగా డిసిప్లిన్గా బిజినెస్ని నడిపితే main cash management, money management చాలా చాలా ముఖ్యమైన విషయము బిజినెస్ నడపడంలో. ప్లస్ స్ట్రాటజీ, ఒక పద్ధతి, ఒక ప్రాపర్ స్ట్రాటజీ ఉండి నడిపితే బిజినెస్లు అలా నడుస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కంపెనీలు ఉన్నాయి, కొన్ని వందల సంవత్సరాల నుంచి నడుస్తున్న కంపెనీలు చాలా ఉన్నాయి. కానీ ఇదైతే మహా అద్భుతం. కాంగో గూమి అనే కంపెనీ నడవడం, పదిహేను వందల సంవత్సరాల నుంచి నడవడం అనేది చాలా మహా అద్భుతం. ఇలాంటివి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం ఈ ఛానల్లో. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అయితే ఫేస్బుక్లో అయితే ఫాలో చేయండి. ధన్యవాదములు.